మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా బీసీ జేఏసీ తలపెట్టిన బంద్ శనివారం ప్రశాంతంగా కొనసాగుతోంది. ఈ సందర్భంగా బీసీ జేఏసీ నేతలతో పాటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ నాయకులు సైతం బంద్లో పాల్గొన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు భారీ మోటార్ ర్యాలీని నిర్వహించారు. ఆర్టీసీ బస్సులు బస్టాండ్కే పరిమితం కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లకు గురయ్యారు.
బీసీలకు నలభై రెండు శాతం అవకాశాలు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో పేర్కొనడంతో ప్రస్తుతం ఇది మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ పైన రచ్చ కొనసాగుతుందని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం బీసీ సంఘాల నేతలు బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను ప్రకటించారు. అందులో భాగంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బస్టాండ్ ఎదురుగా నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. బీసీ జేఏసీ జిల్లా కన్వీనర్ చైర్మన్ బెక్కం జనార్దన్ ఇక్కడ విచ్చేశారు. అయితే ఇక్కడ ఈయన బస్టాండ్ ఎదురుగా ధర్నా నిర్వహిస్తున్న బీసీ జేఏసీ నాయకులతో అడిగి ఈ అంశం పైన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశాం. సరే, ఇప్పుడు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఏ విధంగా సాధించబోతున్నారు? అసలు ఈ ధర్నాకు కారణం ఏమిటి? ఈ బంద్కు మూలం ఏమిటి? అసలు ఈ బీసీ రిజర్వేషన్ ఏ విధంగా సాధించ సాధించే లక్ష్యాన్ని ఎంచుకుంటున్నారు?
స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి న్యాయమైన డిమాండ్ కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తున్నారు. అందులో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో కూడా బ్రహ్మాండంగా అన్ని వర్గాల వాళ్ళు, వ్యాపార, విద్య వర్గాలు, అన్ని వర్గాలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి బంద్కు సహకరిస్తున్నారు. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ బంద్కు సహక సహకరిస్తున్నారు. ముఖ్యంగా బీసీలో ఉన్న అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా మమే మమేకమై ఈరోజు సంఘటితంగా రో రోడ్ల మీదకి వచ్చి ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సిందని చెప్పి సింహగర్జన చేస్తున్నారు. ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది చాలా న్యాయబద్ధమైంది. ఎందుకంటే మేమెంతో మా మాకంత వాటా అనేది అదొక సామాజిక న్యాయసూత్రం. భారత రాజ్యాంగం ప్రకారం బీసీలకు రావాల్సిన వాటాను మేము అడుగుతున్నాం, వేరే వాళ్ళ హక్కును అడుగుతలేం. ఈరోజు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అడగకముందే పది శాతం ఇచ్చిండ్రు. నలభై నాలుగు శాతం ఉన్న వాళ్ళకు పది శాతం ఇచ్చినప్పుడు అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం ఎందుకు ఇయ్యరని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడం ద్వారా తమిళనాడులో ఏ విధంగా అయితే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇచ్చిందో తెలంగాణలో కూడా అట్లా ఇవ్వచ్చు, అది సాధ్యమవుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం నిజాయితీగా చిత్తశుద్ధితో ముందుకొచ్చి పార్లమెంట్లో బిల్లు పెట్టి దీన్ని ఆమోదించజేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నలభై రెండు శాతంకు సంబంధించిన జీవోను ఇటు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఫర్దర్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాల్సింది ఉంది?
రాష్ట్ర ప్రభుత్వం అందరి అఖిలపక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రి మోడీ దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి తీసుకుపోవాలి. ఎందుకంటే ఈ జీవోల ద్వారా, ఆర్డినెన్స్ల ద్వారా ఈ ఇది అమలు కాదు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ యాభై శాతం క్యాప్ అనేది విధించింది. యాభై శాతం అనేది రిజర్వేషన్ మించకూడదని చెప్పి ఆల్రెడీ ఆ షరతు ఉంది, జడ్జిమెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు భారత రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షాన్ని తీసుకొని కేంద్ర ప్రభుత్వంలోకి తీసుకుపోవాలి. కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని చిత్తశుద్ధితో నా బీసీలకు న్యాయం చేయాలని చెప్పి రేపు జరగబోయే పార్లమెంట్ సమావేశాల్లో దీన్ని ఆమోదింపజేసి బిల్లు రూపంలో లేకపోతే రాజ్యాంగ రూప రాజ్యాంగ అమ రాజ్యాంగం అమెండ్మెంట్ ద్వారా దీన్ని సా చేయొచ్చు అని చెప్పి చిత్తశుద్ధి ఒకటే ఇక్కడ లోపం ఉంది. చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా ఇది సాధ్యమవుతుందని చెప్పి తెలియజేస్తారు.
ఇది అసలు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి అఖిలపక్ష సమావేశాన్ని అఖిలపక్షకు సంబంధించిన ఎంపీలను నేరుగా ప్రధానమంత్రికి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్లి నైన్త్ షెడ్యూల్లో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలయ్యే విధంగా చేరిస్తే తప్ప ఆ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పి వెల్లడిస్తున్నారు. munducoopu తిరుపతయ్య, మహబూబ్ నగర్.